మంగళ గౌరికి ఇవ్వరే mangalaharathulu. మంగళ గౌరికి ఇవ్వరే mangalaharathulu. మంగళ గౌరికి ఇవ్వరే mangalaharathulu. ఐదు ప్రాణములు ఐదవ తనమే పసుపు కుంకుమ పడతికి సిరులే. ఐదు ప్రాణములు ఐదవ తనమే పసుపు కుంకుమ పడతికి సిరులే. సిగలో పువ్వులు నగలంట, కనుల కాటుకే కళలంట, చేతి గాజులు విలువంట, నొసటి కుంకుమే బ్రతుకంట. సిగలో పువ్వులు నగలంట, కనుల కాటుకే కళలంట, చేతి గాజులు విలువంట, నొసటి కుంకుమే బ్రతుకంట. మంగళ గౌరికి ఇవ్వరే mangalaharathulu. మంగళ గౌరికి ఇవ్వరే mangalaharathulu. మంగళ గౌరికి ఇవ్వరే mangalaharathulu. ఇల్లాలంటే గృహలక్ష్మి, తల్లి అంటే సంతానలక్ష్మి. ఇల్లాలంటే గృహలక్ష్మి, తల్లి అంటే సంతానలక్ష్మి, తోడుగా ఉండే మహాలక్ష్మి సంసారానికి సౌభాగ్యలక్ష్మి, సంసారానికి సౌభాగ్యలక్ష్మి. మంగళ గౌరికి ఇవ్వరే mangalaharathulu. మంగళ గౌరికి ఇవ్వరే mangalaharathulu. మంగళ గౌరికి ఇవ్వరే mangalaharathulu.